తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ప్రస్తుతం నేను మియాపూర్ శ్రీకర హాస్పిటల్ దగ్గర ఉన్నాను. శ్రీకర హాస్పిటల్లో లాస్య నందిత పిఏ కమ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆకాష్, ఆయన ఇక్కడ చికిత్స పొందుతున్నాడు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రోడ్డు ప్రమాదంలో లాస్య నందిత స్పాట్లోనే చనిపోయిన విషయం తెలిసిందే. ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పటాన్చెరు ఓఆర్ఆర్ దగ్గర రైలింగ్ను, రోడ్డు పక్కన ఉన్న రైలింగ్ను బలంగా ఢీ కొట్టడం వల్ల లాస్య నందిత చనిపోయిన విషయం తెలిసిందే. వెంటనే అక్కడ డ్రైవ్ చేస్తున్నటువంటి ఆకాష్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకొచ్చారు. మియాపూర్ ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. లోపలికి వెళ్ళి డాక్టర్లను కూడా కలిసే ప్రయత్నం చేశాం. ఆకాష్ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎందుకంటే ఆకాష్ ఆరోగ్య పరిస్థితి అసలు ఏంటన్న విషయానికి సంబంధించి ఇంతవరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఆకాష్ ఏంటి సీరియస్ కండిషన్లో ఉన్నాడా, లేకపోతే ఆకాష్కి ఎలాంటి గాయాలయ్యాయి, ఆయన ప్రాణానికి ఏమైనా ప్రమాదం ఉందా, వీటన్నిటికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దామని ఇవాళ శ్రీకర హాస్పిటల్లో మేము డాక్టర్లను సంప్రదించే ప్రయత్నం చేశాం. లోపలికి వెళ్ళాము, మాట్లాడాము. అయితే డాక్టర్లు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఫీమర్ నెయిలింగ్ సర్జరీ జరిగింది. అంటే ఎప్పుడైతే ఆసుపత్రికి తీసుకొచ్చారో తెల్లవారుజామున ఘటన జరిగిన తర్వాత మధ్యాహ్నం అంటే మూడున్నర గంటల్లోనే ఒక సర్జరీ జరిగింది. అది ఫీమర్ నెయిలింగ్ సర్జరీ. అంటే కుడి తొడ భాగానికి ఎముకకు సంబంధించి సర్జరీ చేశామని డాక్టర్ల దగ్గర నుంచి సమాచారం వచ్చింది. అయితే డాక్టర్లతో ఒకసారి మీరు మీడియాతో మాట్లాడండి అని చెప్పి నేను అడిగే ప్రయత్నం చేశాను. అయితే వద్దు, మీడియాతో నేను మాట్లాడలేను, కానీ అసలు ఏం జరిగింది, ఎలాంటి సర్జరీ చేశామో, అతని కండిషన్ ఏ విధంగా ఉంది, మీకు ఓవరాల్గా చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తానని చెప్పి చెప్పారు. అవి నేను నోట్ చేసుకున్నాను. ప్రస్తుతం డ్రైవర్ కమ్ పిఏ ఆకాష్, లాస్య నందితకి సంబంధించిన డ్రైవర్ కమ్ పిఏ ఆకాష్కి సంబంధించిన హెల్త్ బులెటిన్ ఈ విధంగా ఉంది. ఫీమర్ నైలింగ్ సర్జరీ చేశారు. కుడి తొడ ఎముకకి సంబంధించిన సర్జరీ సక్సెస్ఫుల్గా పూర్తయినట్టుగా తెలుస్తోంది. అలాగే కండిషన్ ప్రస్తుతం స్టేబుల్గానే ఉందని చెప్పారు. తర్వాత ఐసీయూకి కూడా షిఫ్ట్ చేసామని చెప్పారు. రేపు మధ్యాహ్నం రిలీజ్ చేస్తాం, అంటే ఆదివారం రోజు మధ్యాహ్నం డిశ్చార్జ్ చేసే అవకాశం ఉందని ప్రాథమికంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే ఆకాశ ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది. ఒకసారి మనం రోడ్డు ప్రమాదానికి సంబంధించిన ఘటనకు సంబంధించి ఒకసారి మనం వెనక్కి వెళ్ళి మాట్లాడుకుంటే కనుక ఘోర రోడ్డు ప్రమాదం తెల్లవారుజామున జరిగింది. ముందుగా రైలింగ్కి ఢీ కొట్టే ముందు ఒక టిప్పర్ లేదా లారీని ఢీ కొట్టినట్టుగా పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్లో చెప్తున్నారు. ముందుగా ఒక పెద్ద వాహనాన్ని ఢీ కొట్టింది. ఆ తర్వాత అదుపు తప్పి రోడ్డుకు పక్కనే ఉన్నటువంటి రైలింగ్ను బలంగా ఢీ కొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. స్పాట్లోనే ఎమ్మెల్యే లాస్య నందిత గారు చనిపోయారు. తీవ్రమైన గాయాలయ్యాయి. అయితే ఆకాష్ పరిస్థితి ప్రస్తుతం స్టేబుల్గా ఉంది. శ్రీకర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు ఆకాష్. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం పోలీసుల ఇన్వెస్టిగేషన్ అయితే ఒక పక్క జరుగుతుంది. ఆసుపత్రిలో ఆకాష్ పరిస్థితి కుదుట పడింది. డిశ్చార్జ్ అయ్యే అవకాశం అతి కొద్ది గంటల్లోనే ఉందని చెప్తున్నారు. వాళ్ళ బ్రదర్స్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆకాష్కి సంబంధించిన బ్రదర్స్ ఆసుపత్రి దగ్గర ఉన్నారు. వాళ్ళతో కూడా మేము మాట్లాడే ప్రయత్నం చేశాం. అయితే మీడియా ముందు రావడానికి వాళ్ళు అంత సానుకూలత వ్యక్తం చేయలేదు. మీడియాతో మేము మాట్లాడము అని చెప్పేసి అన్నారు. అయితే మీ బ్రదర్ కండిషన్ ఎట్లా ఉంది, డాక్టర్స్ ఏం చెప్పారు, ఒకసారి ఇవ్వండి ఇన్ఫర్మేషన్ అని చెప్పి అడిగినప్పటికీ కూడా మేము మీడియాతో మాట్లాడము అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. అందుకని వాళ్ళ బైట్స్ కూడా మేము తీసుకునే ప్రయత్నం చేయలేదు. అంటే వాళ్ళకి ఇష్టం లేదు మాట్లాడటానికి, ఏం జరిగింది ఏంటి ప్రస్తుతం ఎట్లా ఉంది ఏంటి అనేది. సో డాక్టర్స్ అయితే చాలా క్లియర్గా చెప్పారు, ఆకాష్ ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది, ఆకాష్కి శస్త్రచికిత్స సక్సెస్ఫుల్గానే జరిగింది, ఆయన స్టేబుల్గానే ఉన్నాడు, రేపు డిశ్చార్జ్ చేయబోతున్నాము, అంటే ఆదివారం రోజు డిశ్చార్జ్ అవుతున్నాడని చెప్పి డాక్టర్లు అయితే క్లియర్గా చెప్పారు. సో పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు. ఈ రోడ్డు ప్రమాద ఘటనకు సంబంధించి ఎప్పటికప్పుడు దర్యాప్తు మరింత వేగవంతం చేస్తున్నామని చెప్తున్నారు. అసలు రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత ఆకాష్ ఎవరికి ఫోన్ చేశాడు, తర్వాత అతని కాల్ లిస్ట్ను కూడా పూర్తిగా చెక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు సీల్ట్ బెల్ట్లు ఆకాష్ పెట్టుకున్నట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, లాస్య నందిత పెట్టుకోలేదని ఒక సమాచారం ఉంది. దీనికి సంబంధించి కూడా లోతుగా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా అయితే శ్రీకర్ ఆసుపత్రిలో ప్రస్తుతం ఆకాష్ ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని ఒక సమాచారం అయితే వస్తుంది. ఎందుకంటే నిన్నటి నుంచి స్పాట్లో లాస్య నందిత చనిపోయారు. అయితే కొంత గాయాలతో బయటపడ్డారు డ్రైవర్ కమ్ పిఏ ఆకాష్. అయితే ఆకాష్కు సంబంధించి హెల్త్ బులెటిన్ ఏంటి, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏంటనేది నిన్నటి నుంచి ఇప్పటి వరకు నాకు కూడా అసలు క్లారిటీ లేదు. అసలు ఎవరు కూడా బయటికి చెప్పని పరిస్థితి ఉంది. అసలు అసలు గ్రౌండ్లో ఏది పరిస్థితి, ఆసుపత్రిలో ఎట్లా ఉంది సిచ్యువేషన్, డాక్టర్స్ ఏమంటున్నారు, అతనికి ఏమైనా సీరియస్గా ఉందా అని చెప్పి ఈ ఇన్ఫర్మేషన్ ప్రజలకు తెలియజేద్దామని చెప్పి నేను ఆసుపత్రికి వచ్చాను. డాక్టర్లతో మాట్లాడాను. అతని కండిషన్ క్రిటికల్గా ఏమీ లేదు, అంత నార్మల్గానే ఉంది. ఒక సర్జరీ అయితే జరిగింది తొడ భాగానికి, అంతా ఇప్పుడు ప్రస్తుతం కుదుట పడింది అతని ఆరోగ్యం. డిశ్చార్జ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా డాక్టర్స్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఆసుపత్రి దగ్గర ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్.